హాయ్ అందరికీ, welcome to my channel Ramamani Burlagadda. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేనైతే గోంగూర కోయడానికి రెడీగా ఉన్నానండి. మార్నింగ్ బాబు స్కూల్కి పప్పు ఉండాలి, పప్పు గోంగూర వండుదామని ఇవి కోస్తూ మీతో మాట్లాడదామని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, నేను నిన్న పెట్టాను కదండి ఒక వీడియో, నా బిజినెస్ గురించి, ఆన్లైన్ బిజినెస్ గురించి అని చెప్పేసి వ్లాగ్ పెట్టాను కదండి ఒకటి. దాని గురించి ఒకరు నాకు మెసేజ్ చేశారు, ఒకరిద్దరు అడిగారండి, అంటే స్టాక్ గురించి. అది చెప్పడానికి ఇప్పుడు ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో ఏంటి అని చెప్పి చెప్తాను. ఏం చేస్తున్నారు అందరూ? పండుగ ఎలా జరుపుకున్నారండి? అందరూ బాగా జరుపుకున్నారా? సో ఇంతకే మ్యాటర్ ఏంటి అంటే కనుక, నిన్న వీడియో చూసి నాకు ఒకరు అడిగారండి. మామూలుగా ఒకళ్ళైతే, సిస్టర్ మీరు స్టాక్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు, సూరత్ నుంచి అయితే వాళ్ళు పంపిస్తారా, ఫోన్లో అయితే ఆర్డర్ పంపిస్తారా, లేకపోతే మీరు వెళ్ళారా అని చెప్పేసి అడిగారండి. నేను ఆవిడకి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి డౌట్స్ కొంతమందికి ఉండొచ్చు, సూరత్ గురించి తెలియని వాళ్ళు, లేకపోతే బిజినెస్ చేద్దాం అనుకున్నా ఎలా చెయ్యాలి ఏంటి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఈవెన్ ఫస్ట్లో నేను కూడా నాకు ఏం తెలీదు, నాకు బిజినెస్ అది అలవాట్లేదు. కానీ తర్వాత తర్వాత అన్నీ చూసి తెలుసుకుని నేను స్టార్ట్ చేయడం జరిగిందండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్దామని చెప్పేసి నేను ఇప్పుడు వచ్చాను. అంటే నాకు అంతా తెలుసు అని కాదండి, నాకు తెలిసిన వరకు నేను చూసిన వరకు మీకు చెప్దామని వచ్చాను. ఇప్పుడు స్టాక్ తీసుకురావడానికి అయితే ఫస్ట్ మేము చేసిన ట్రయల్స్ ఏంటంటే, మాకు సరౌండింగ్స్లో హోల్సేల్ షాప్స్, హోల్సేల్ ఇచ్చే టౌన్లు ఉంటాయి కదండి, అసలు వాటికి వా ఆ ప్లేసెస్కి వెళ్ళాము. అసలు ఎలా పడతాయి అంటే వీడియోస్లో ఫస్ట్ సూరత్కి ఇలా కోల్కతా, ఢిల్లీ అలా సెర్చ్ చేశాను, చూశాను వాటి ప్రైసెస్ ఏంటనేది. సూరత్లో అయితే సూరత్ వీడియోస్లో చూస్తే ఎయిటీ నుంచి స్టార్ట్ శారీస్, సిల్క్ శారీస్ అనేవారు. ఏంటా అని చెప్పేసి ఫాలో చూసుకున్నాను. తర్వాత అసలు అక్కడ మార్కెట్ ప్రైసెస్కి ఇక్కడ లోకల్ ప్రైసెస్కి ఏంటి డిఫరెంటు తెలుసుకుందామని చెప్పేసి రెండు మూడు ప్లేసెస్కి అయితే మేము వెళ్ళామండి. వెళ్ళిన చోట ఏంటంటే అక్కడికి ఇక్కడికి అంటే వీడియోలో వాళ్ళు చెప్పిన ప్రైసెస్కి ఇక్కడ లోకల్లో వాళ్ళు ఇస్తున్న ప్రైసెస్కి మినిమం ఒక థర్టీ థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే తేడా వస్తుంది. సరే మేమేమనుకున్నామంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ డిస్టెన్స్ అయితే మనం అక్కడి నుంచే తెచ్చుకొని ఆ థర్టీ పర్సెంట్ ప్రాఫిట్ మనం వేసుకొని అవతల కస్టమర్స్కి తక్కువ ప్రైసెస్కి మనం సేల్ చేసుకోవచ్చు కదా అన్నది మా ఆలోచన. సో అలా అని చెప్పేసి ఇంకా రెండు మూడు చోట్ల తిరిగాం, చేసాం. ఇలా కాదు అనేసి అంటే మా రిలేటివ్స్లోనే బట్టల షాపు బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళని హెల్ప్ అడిగాం, అసలు అంటే ఏంటి అని చెప్పేసి వాళ్ళు తెలిసిన షాప్స్లో లోకల్ హోల్సేల్ షాప్లో పరిచయం చేయమని చెప్పేసి అడిగాము. కానీ మాకు అయితే ఎవరు హెల్ప్ చేయలేదండి. ఇంక ఇలా కాదని చెప్పేసి మొత్తం టోటల్గా అయితే నేనే ఓన్గా అసలు ఏంటనేది షో అండ్ షో తెలుసుకున్నాను. అది కూడా యూట్యూబ్ మహత్యమేనండి. యూట్యూబ్ ఉంటే అన్ని రోజుల్లో చాలా ఈజీ అవుతుంది. ఈజీ ఎంత ఈజీ ఉందో తెలుసుకోకుండా వెళ్తే అంతా ప్రాబ్లం ఉంటుంది. అది మేమేమైందంటే సెర్చ్ చేసాం, చెందాం. ఇలా కాదు ఏమైతుంది ఇప్పుడు లోకల్ మార్కెట్లో మేము ఎలా అయితే వెళ్ళామో తిరిగామో, సరే ఒకసారి అయితే అయ్యా ఛార్జెస్ పోతే ఒక పాతిక వేలు ముప్పై వేలు ఖర్చు అయితే అయిపోతాయి, వెళ్దాం ఒకసారి వెళ్ళి అక్కడ మార్కెట్ ఏంటో చూద్దాం, మన స్టాకు కొనడం కొనకపోవడం తర్వాత అసలు రియల్గా వాళ్ళు చెప్పిన ప్రైసెస్ అక్కడ ఉన్నాయా, అంత అంత తక్కువకి వస్తున్నాయా అని చెప్పేసి మేము చూద్దామని చెప్పి వెళ్ళామండి. డేర్ చేసి ఇంకా వెళ్ళాము. అది కూడా మాకు అక్కడ ఎవ్వరూ తెలిసిన వాళ్ళని కానీ ఎవరి ద్వారా అని కాదు, మేము టికెట్స్ బుక్ చేసేసుకున్న తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తరపు ఫ్రెండ్ అంటే ఎవరు అండి, ఆయన ఒక అబ్బాయి తెలుసు అన్నారు. సరే అని చెప్పేసి మా వారు ఏంటంటే ఎంతకన్నా మంచిది, సూరత్ అంటే మహానగరం కదండి, it's not a easy, కొత్త వాళ్ళు వెళ్ళడం చాలా అంటే చాలా ప్రాబ్లం అది.
సో సూరత్ అంటే మహానగరం కదండి. తెలియని వాళ్ళు కొత్తగా అసలు వెళ్ళడం అంటే కొంచెం రిస్క్. కొంచెం ఎలా అంటే తెలివిగా అప్పటికప్పుడు కొంచెం షా షార్ప్గా ఉండి అలర్ట్గా ఉండేవాళ్ళు అయితే పర్వాలేదు. కానీ కొంచెం కొత్త ప్లేస్ అంటే భయం ఉన్నవాళ్ళు, జనం ఉన్నదంటే భయం ఉన్నవాళ్ళు, ఎందుకంటే అక్కడ ఎలా జరుగుతుంది అంటేనండి, మనం స్టేషన్లో దిగేసరికి ఎలా అంటే కొత్తగా ఎవరైనా వస్తే మేము ఆ షాపుకి తీసుకెళ్తాం, ఈ షాపుకి తీసుకెళ్తామని ఏజెంట్లు అని చెప్పేసి వచ్చేస్తారండి. ఈ క్యాబ్ క్యాబ్ వాళ్ళు, కారు, ఆటో వీళ్ళందరూ మన మీద పడిపోతారు. ఎలా అంటే వాళ్ళ మాటలతో మనల్ని పడగొట్టేసేంత, మనం వచ్చింది ఒక్కటైతే వాళ్ళ మాటల్లో పడి మనం ఇంకొక దానికి వెళ్ళిపోవటం సంథింగ్ అలా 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 అక్కడ కొంచెం ఫ్రాడ్స్ ఉంటాయి. కాకపోతే ఇవేమీ జరగకూడదని చెప్పేసి అసలు సూరత్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను మొత్తం వీడియోస్ చూసి తర్వాత ఇక్కడి నుంచి కొన్ని షాప్స్కి అయితే నేను కన్సల్ట్ అయ్యానండి. వాళ్ళు కూడా నాకు మంచిగా చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే, మీరు అటు ఇటు పోవద్దు, నిజంగా స్టేషన్కి రాగానే మాకు ఇన్ఫామ్ చేయండి, మేమే వచ్చి స్వయంగా పికప్ చేసుకుంటాము, మా షాప్కి వచ్చి ఏ ఏజెంట్స్ లేరు అని చెప్పారండి. ఇదే స్ట్రాంగ్గా మేము నిలబడిపోయి ఇంకా ఎలాంటి సరే ఇంక స్టేషన్కి దిగి వాళ్ళు కన్సల్ట్ అయితే వాళ్ళు చూసుకుంటారు కదా అన్న ఒక్క ధైర్యంతో, తర్వాత ఒకవేళ అక్కడ ఏదైనా ప్రాబ్లం అయితే అక్కడ ఎప్పటి నుంచో మినిమం పద్నాలుగు సంవత్సరాల నుంచో మినిమం ఎప్పటి నుంచో తెలియదండి, మా వారి ఫ్రెండ్కి ఫ్రెండు అక్కడ ఉంటున్నారు. సో వాళ్ళకి అక్కడ లాంగ్వేజ్ అన్నీ వచ్చు కాబట్టి ఏదైనా అవసరమైతే తనకి కాల్ చేద్దామని చెప్పేసి మేము ఆయన నెంబర్ తీసుకోవటం జరిగింది. టికెట్స్ తీసేసుకున్న జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. ట్రైన్లో ఉండగా మేము అనుకున్న షాప్కి మేము ఇంకా దగ్గరలో ఉన్నాం, సూరత్కి వన్ అవర్ టూ అవర్లో రీచ్ అయిపోతాం అనగా మేము వెళ్దాం అనుకున్న షాపు వాళ్ళకి నేను ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే ఏమైందంటే, madam two days shop holiday because ఎందుకంటే షాపు షిఫ్ట్ చేస్తున్నాము, మీరు టూ డేస్ తర్వాత రండి అన్నారు. ఒక్కసారిగా అయితే మాకు మైండ్ బ్లాక్ అయిపోయిందండి. ఏంటి మేము ఒక్కటి అనుకుని వచ్చాము, ఇప్పుడు సడన్గా ఇలా అన్నారు. మళ్ళీ మాకు తీరా చూస్తే పోనీ అక్కడ టూ డేస్ వెయిట్ చేసి స్టాక్ తెచ్చుకోవడానికి మేము టూ డేస్ వరకే అక్కడ ఉండడానికి ప్లాన్ చేసుకుని థర్డ్ డే మేము రిటర్న్ కూడా బుక్ చేసేసుకున్నామండి. అది ఇంక ఇలా కాదని చెప్పి మా హస్బెండ్ అయితే మంచి టెన్షన్ పడిపోతున్నారు.
నేనేం చేశానంటే ఇలా కాదు, సరే ఇంకా చాలా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఏంటంటే ముందు ఒక త్రీ ఫోర్ షాప్స్ అయితే నేను అప్డేట్లో ఉంచుకున్నానండి. నాకు బాగా ఫస్ట్ టాప్ అనిపించిన షాప్కి నేను ఫస్ట్ కన్సల్ట్ అయ్యాను. తీరా చూస్తే అది ఇలా అయింది. సరే నెక్స్ట్ ఏంటా అని చెప్పేసి చూశాను. చూసి వాళ్ళకి కన్సల్ట్ అయ్యాను. అక్కడ ఒక అమ్మాయి వాళ్ళ ఎంప్లాయ్ అండి. ఆవిడ ఫోన్ చేసి ఎప్పటికప్పుడు మేడం మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మేము స్టేషన్ మీరు స్టేషన్కి రీచ్ అయిపోతున్నారు ఒక టెన్ మినిట్స్లో నాకు ఒక కాల్ చేయండి సరిపోతుంది, నేనే వస్తాను స్వయంగా నేనే వచ్చి బుక్ మిమ్మల్ని పికప్ చేసుకుంటాను అన్నారు. అమ్మాయ్యా అనిపించింది. సరే అని చెప్పేసి ఇంక స్టేషన్లో దిగామండి. దిగుతున్నాము ఇంకా టెన్ మినిట్స్లో అనగా మేము వాళ్ళకి కాల్ చేసాం. మేము బయటకు వచ్చేసరికి వాళ్ళ కార్తో రెడీగా ఉన్నారండి. రెడీగా ఉన్నారు. కాకపోతే మేడం మాట్లాడిన మేడం రాలేదు, ఎందుకంటే డ్యూటీ టైం అయిపోయిందని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయారంట. మేడం నేను రాలేదు, కాకపోతే మా మేనేజర్ స్వయంగా మా మేనేజర్ సారే మీకు ముందు ఒక క్యాబు డ్రైవర్ ఒక కారు ఎంప్లాయీ ఎవరో తెలియదండి, ముందు ఎవరినో ఇచ్చి పంపించారు. కంపెనీ కారుతోనే ఎంప్లాయీని ఎవరినో ఇచ్చి పంపించారు. హోటల్ రూమ్ కూడా వాళ్ళే చూసి పెట్టారండి. అంటే మనీ మనమే పే చేసుకోవాలి, మనీ వాళ్ళైతే ఇవ్వరు. హోటల్కి ఫుడ్కి అన్నీ మనమే. ఎలా అంటే ఇంకా వాళ్ళకి తెలిసి మేము మా మా హోటల్ ఉందండి, అందులో దిగుతారా అంటే సరే మేడం అని. అంటే మేము ఫస్ట్ ఏమన్నానంటే మనకి మెయిన్ ఫస్ట్ ఏంటంటే రైల్వే స్టేషన్కి నుంచి వెళ్ళే వాళ్ళైతే near railway stations hotel is the best అండి. ఎందుకంటే ఎక్కడెక్కడో మనం తెలియని ఏరియాలో లోపలికి ఎక్కడికో ఉండడం అస్సలు సేఫ్ కాదు ఫస్ట్. నేను ఫస్ట్ మేడంని అడిగాను, నియర్ రైల్వే స్టేషన్ మాకు రూమ్ కావాలి మేడం అంటే ముందు చెక్ చేశారంటండి, ఎక్కడ ఏమీ లేవని చెప్పేసి అన్నారు. అన్నారని చెప్పి సరే మా హోటల్ ఉందండి అందులో ఉంటారా అంటే సరే అని చెప్పాం. అంటే సరే వాళ్ళు చూసుకుంటా అన్నారు కదా. కార్లో ఎక్కాం కానీ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పైనే, దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి. ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు. అంటే మెయిన్ జంక్షన్స్ మెయిన్ సెంటర్స్ అన్నీ అయిపోయాయి. అసలు మొత్తం నాకు తెలిసి అదేంటి సూరత్కి ఇంకా చివరేనేమో ప్లేస్ అన్నంత అసలు జనం ఎవరు కనిపించట్లేదు. ఏ బిల్డింగ్లు ఉన్నాయి కానీ జనం లేరు. అక్కడికెక్కడికో చాలాసేపు భయ్యా ఎంతసేపు ఏంటి అని మా హస్బెండ్ హిందీలో, మా హస్బెండ్కి కొంచెం కొంచెం హిందీ వచ్చండి, అదొక ప్లస్ మాకు. తర్వాత నేను మా బాబు మా హస్బెండ్ ముగ్గురు వెళ్ళాము.
ఆయన అడిగారు, ఇంకెంతసేపు భయ్యా ఇంతసేపు తీసుకెళ్తున్నావు అంటే, వచ్చేసింది వచ్చేసింది అని చెప్పి మొత్తానికి తీసుకెళ్లారండి. తీసుకెళ్తే కాకపోతే అక్కడ హోటల్ రూము ఎలా ఉందంటే, పైన హోటల్ రూమ్, కింద వైన్ షాప్ ఉంది. అక్కడ అందరూ కుర్రోళ్ళు, జెంట్సే, అస్సలు లేడీస్ లేరండి. హోటల్ రూములో చూపించడానికి తీసుకెళ్లారు. వెళ్ళాము. అసలు ఒక్క ఒక్క ఫ్యామిలీ కానీ ఒక్క లేడీ కానీ ఎవ్వరూ లేరు. పైగా ఆ హోటల్ రూమ్ ఎలా ఉందంటే, ఇంకా అసలు అది ఎలా ఏమంటారంటే, ఆ బెడ్రూమ్స్, ఆ బెడ్స్ అవన్నీ చూస్తుంటే ఏదో ఓయోలో వాడుకుంటారు కదా అయ్యా అనిపించినాయి నాకు. అలాగనిపించి అమ్మో సేఫ్ అయితే కాదు. పైగా అక్కడే హోటల్ రూమ్లోనే హోటల్ రూమ్ కుర్రోళ్ళు సిగరెట్స్ సిగరెట్స్ తెగ తాగేస్తున్నారు అక్కడ అంతా గలీజ్ గలీజ్గా. అమ్మో ఇదేదో అసలు చాలా రాంగ్ ఏరియాలా అనిపిస్తుంది, హోటల్ రూమ్స్ చూస్తే చాలా గలీజ్గా ఉన్నాయి, కరెక్ట్ కాదు ఇది అని చెప్పి నీ మెయిన్ నేనైతే మమ్మల్ని ఒక రూమ్లోకి చూపించడానికి తీసుకెళ్లారు. అందరూ జెంట్సేనండి, దగ్గర దగ్గర ఒక ముగ్గురు నలుగురు వచ్చారు. నేను, మా బాబు, మా హస్బెండ్ వెళ్ళాం. నేను అక్కడ ఉండడం సేఫ్ కాదని వెంటనే ముందు రూమ్ నుంచి అవుట్ బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి నన్ను నాతో ఫస్ట్ ఎవరైతే మాట్లాడారో ఆ మేడంకి వెంటనే కాల్ చేశాను. మేడం రూమ్ ఇలా ఉంది. మా హస్బెండ్ అయితే చాలా టెన్షన్ పడిపోయారండి. అంటే ఏంటి, ఒక పక్క నేను ఒక్కదానే ఉన్నాను, తనొక్కరే బాబు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి, పైగా హోటల్ ఇలా ఉంది. ఇంకా తను టెన్షన్తో మాటలు రావట్లేదు, భయపడిపోయారు. నేను ఇంకా భయపడితే కాదని చెప్పి వెంటనే మేడంకి ఫోన్ చేశాను. మేడం ఈ రూమ్ ఏంటి ఇలా ఉంది, మాకు ఇది అవసరం లేదు మేడం, మాకు ఆల్రెడీ రిలేటివ్ ఉన్నారు, కాకపోతే మేము వాళ్ళని ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేక మాకు మేము ఓన్గా రూమ్ తీసుకుని ఉందామని చెప్పేసి మేము మిమ్మల్ని కన్సల్ట్ అయ్యాము. కన్సల్ట్ అయితే కానీ మీరు ఇచ్చిన రూమ్ కానీ హోటల్ పైగా మొత్తం అవుట్ ఆఫ్ ఏదో సూరత్ లాగా ఉంది మేడం, మీరు అంతా అంత దూరం తీసుకొచ్చేసారు, పైగా ఇప్పుడు మీ దగ్గర పర్చేసింగ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని వదిలేస్తారు, మరి మేము అటు ఇటు ఆటోలకి వెళ్ళాలంటే మాకు ఇక్కడ చాలా అయిపోతుందండి, అందుకే మాకు ఇది అస్స అస్సలు అవసరం లేదు మేడం, నాకు నచ్చలేదు. అయితే near railway station hotel room చూపించండి, లేదా మమ్మల్ని తీసుకెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర మళ్ళీ డ్రాప్ చేసేయండి మేడం, మేము మార్నింగ్ మీ షాప్ దగ్గరకు వచ్చినప్పుడు మేమే కన్సల్ట్ అవుతాము అని చెప్పి చాలా సీరియస్ అయిపోయానండి. ఫస్ట్ సీరియస్ అయిపోతే మేడము షాప్కి సంబంధించిన మేనేజర్ కూడా అక్కడ రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఈవిడ వెళ్ళిపోయారు కదా, ఆవిడ డ్యూటీ ఈయన తీసుకున్నారు. ఆ మేనేజర్ కూడా రెడీగానే ఉన్నారు. ఆయనకి తెలుగు రాదు, హిందీయే. అయితే ఆయన ఆవిడ మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని ఆఖరికి నియర్ రైల్వే స్టేషన్ దగ్గర ఒక హోటల్ రూమ్ అయితే సెట్ చేశారండి. మళ్ళీ తీసుకెళ్లారు. అమ్మాయి ఆయన ఇంక ఈసారి డ్రైవరు ఎంప్లాయ్ కాదు, మెయిన్ మేనేజర్ గారు మమ్మల్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా హోటల్లో దింపి ఆ నైటు డిన్నర్కి మార్నింగ్ టిఫిన్కి బిల్ ఆయనే పే చేసేసి వెళ్ళిపోయారు. హోటల్ రూమ్ బిల్ మాత్రం మనదేనండి. వెళ్ళిపోయారు. Hotel room near railway station అండి. నాలుగు అడుగులు వేస్తే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ. అమ్మయ్య అనుకున్నాం, జనాల్లోకి వచ్చాం రా బాబు అని అమ్మయ్య అనుకున్నాం. ఇంకా నైట్ మేము ఫుడ్ తిని ఫ్రెష్ అయ్యేసరికి లెవెన్ అయిపోయిందండి. తర్వాత మార్నింగ్ నైన్ థర్టీకి టెన్ కల్లా వచ్చి మళ్ళీ మేనేజర్ సారే పికప్ చేసుకుని నేను షాప్కి తీసుకెళ్తాను మేడం అన్నారు. మేము లేచి మార్నింగే లేచి నైన్ నైన్ కల్లా మేము రెడీ అయిపోయామండి. టిఫిన్స్ కూడా హోటల్లోనే ఉంటాయి. రెడీ అయిపోయాం. సార్ వచ్చారు. టెన్కి వచ్చి సారు షాపుకి తీసుకెళ్ళారు. సరే, నేను మెయిన్ అన్నిటికీ ఒక్క షివర్ అయితే తీసుకోనండి, భయపడను. కాకపోతే మా హస్బెండ్ రియల్గా షాపుకి వెళ్తున్నామా లేకపోతే ఈయన మళ్ళీ షాపుకి తీసుకెళ్తున్నాడా ఇంకెక్కడికైనా తీసుకెళ్ళిపోతాడా అన్న భయంతో సూరత్లో తెలిసిన అబ్బాయి ఉన్నారని చెప్పాను కదండి. ఆ అబ్బాయికి ఆల్రెడీ మార్నింగే కాల్ చేసేసారంట, నువ్వు నైన్ కల్లా ఇక్కడ ఉండు అని చెప్పేసి. నిజంగా ఆ అబ్బాయి ఎవరో మా ఎవరో మాకు తెలియదండి. ఒక ఫ్రెండ్గా హెల్ప్ అడిగినందుకు మార్నింగ్ నైన్ కల్లా ఆ అబ్బాయి మా కోసం రెడీ అయి రెడీగా వచ్చేసాడు. ఈయన వచ్చి మమ్మల్ని షాప్ దగ్గరికే తీసుకెళ్ళారు. ఈయన ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి షాప్లోకి వెళ్ళే వరకు అమ్మాయ్యా అనుకోలేదండి. అంటే భయపడ్డారంటే కొత్త ప్లేస్ కదా, ఏముంది అసలే బయట రోజులు బాగాలేదు అని చాలా టెన్షన్ తీసుకున్నారు. మేము కరెక్ట్గా షాప్కి వెళ్ళేసరికి మేము మాకు తెలిసిన అబ్బాయికి కూడా అడ్రస్ చెప్పారు. ఆ అబ్బాయి కూడా రెడీగా వచ్చేసాడు. కానీ తను కూడా అసలు తెలియని వాళ్ళ కోసం మొత్తం morning nine to evening nine వరకు మాతో స్పెండ్ చేశాడండి. తనకి చాలా thanks చెప్పాలి. తర్వాత అక్కడికి వెళ్ళినంత వరకు ఇలా ఉంటుంది ప్రపంచం. అంటే ఇప్పుడు మేము వెళ్ళిపోతాం, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. నిజంగా షాపుకి సంబంధించిన వాళ్ళ, రియల్గా షాపు నుంచి వచ్చిన వాళ్ళైతే వేరే, అక్కడ ఉంటారని చెప్పాను కదండి క్యాబ్ వాళ్ళు, ఆటోల వాళ్ళు, వాళ్ళు నియ నిజంగా షాపుకి తీసుకెళ్ళే వాళ్ళేనా అయితే వేరేనా అన్నది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన దీని తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. అంటే వీడియో లెంత్ ఏమవుతుందేమో అని చెప్పి షార్ట్ షార్ట్గా చెప్తున్నాను. బట్ క్లియర్గా వినండి, అర్థం చేసుకోండి. అంటే ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. సో దీనికి కంటిన్యూగా నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పనిసరిగా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. ఏమైనా డౌట్లు ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.